మిత్రులారా, ఇప్పుడు మన పద్మ గారు, నేను ఇంతకుముందుకే చెప్పాను, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక మహిళా నాయకురాలుగా hyderabad ఒక గ్రేటర్ hyderabad కార్పొరేషన్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మరి ఇప్పుడు ఇంత పెద్ద గ్రేటర్ hyderabad కు 5 సంవత్సరాల పాటు వారు మన మత్స్య మహిళా సహకార సంఘాలకు hyderabad చైర్మన్ గా, అసలు ఫెడరేషన్ ఏర్పడమే వారితో మొదలు ఏర్పడ్డది. మరి ఫెడరేషన్ hyderabad ఫెడరేషన్, డిస్ట్రిక్ట్ ఫెడరేషన్, మరి ఫెడరేషన్ ఏర్పడిన తర్వాత మొదటి అనుభవం, మొదటి చైర్మన్ గా వారికి 5 సంవత్సరాల అనుభవం కూడా ఒక 2 నిమిషాలు ఈ 5 ఏళ్ల కాలంలో మీరు చైర్మన్ గా చేయడం వల్ల మీకు వ్యక్తిగతంగా వచ్చిన అనుభవం, అదే విధంగా మహిళలకు hyderabad నగరంలో ఎలాంటి ఎంతవరకు కొంతవరకు చైతన్యం తీసుకొచ్చినాయి, మీరు ఎట్లా ఈ స్ఫూర్తిని వచ్చేది ఒక 2 నిమిషాలు అది చెప్పవలసిందిగా నేను పద్మ గారిని కోరుతున్నాను.
hyderabad లో మత్స్య సహకార సంఘానిగా నన్ను అధ్యక్షురాలుగా ఎన్నుకోబడడం జరిగింది. నేను hyderabad లో జిల్లా అధ్యక్షురాలుగా ఏర్పడిన తర్వాత నా ఆధ్వర్యంలో, మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అసలు hyderabad లో మొదటిసారిగా సంఘం ఏర్పడడం జరిగింది. ఆ సంఘానికి మేము మహిళలమే, 8 మంది మహిళలము, 3 పురుషులు మాత్రం ఉన్నారు మా డైరెక్టర్ దాంట్లో. ఇది మాది. అయితే hyderabad లో అసలు బిల్డింగ్ అనేది, స్కీమ్ అనేది ఎప్పుడు రాలేదు. hyderabad ఏర్పడంగానే మా hyderabad లో మా సొసైటీ వాళ్ళకి స్థలాలు ఉన్నవి, మాకెందుకు జిల్లాల వారికి అందరికి బిల్డింగ్లు అవుతున్నవి, మాకెందుకు లేదు అంటే మీ hyderabad లో అసలు మీకు ప్లేస్లే తక్కువ కదా అంటే లేదు, ఖచ్చితంగా మా hyderabad లో మా సొసైటీస్ వాళ్ళకు వాళ్ళ పేరు మీదనే స్థలాలు ఉన్నవి, ఖచ్చితంగా వాళ్ళకు 10 లక్షలు మీరు శాంక్షన్ చేయించాలి, మేము దగ్గరుండి మేము ఆ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. నా ఆధ్వర్యంలో మొదటిగా సబ్జీ మండి సంఘం నుండి ప్రారంభమైంది. సబ్జీ మండి, కుమ్మరిగూడ, సికింద్రాబాదు, మెహదీపట్నం దగ్గర ఉన్న ఇంద్రానగర్ సహకార సంఘము, అదే విధంగా గౌలిపూర్ సహకార సంఘము, ఇప్పుడు కందికల్ వాళ్ళకి హోల్సేల్ మార్కెట్ ఏర్పాటు చేసుకోవడం కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత ఎన్సిడిసి స్కీమ్స్ దీని తర్వాత hyderabad లో ఒక 6 సంఘాల వాళ్ళకి టాటా ఏసీ ఇప్పించడం జరిగింది. అంటే సంఘానికి ఒకరు తీసుకోవాలన్నప్పుడు సంఘం పేరు మీదనే ఖైరతాబాదు, బొలక్పూరు, వారస్గూడ, సీతాఫల్ మండి, తుకారం గేట్, లాలాపేట్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత NCDC scheme TVS Tata Ace ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ ఎన్సిడిసి స్కీమ్ అనేది రావడం జరిగింది. ఎన్సిడిసి స్కీమ్ లో కూడా 36 సంఘాల వాళ్ళకి, 15 సంఘాల వాళ్ళకి టాటా ఏసీ, 100 మంది ఉన్న వాళ్ళకి 2 బండ్లు, ఒక 50 మంది ఉన్న వాళ్ళకి ఒక బండి, అట్లా మన మహిళలకు 15 సంఘాల వాళ్ళు తీసుకోవడం జరిగింది. అందులో ఎవరెవరు అంటే తుకారాం గేట్ లో 2 బండ్లు, ముషిరాబాద్ లో 2 బండ్లు, మళ్ళీ సికింద్రాబాద్ ఒక బండి, పురుషులు మహిళలకి పురుషులకు ఒక్కొక్క బండి, సబ్జీ మండిలో పురుషులకి మహిళలకు ఒక్కొక్క బండి. ఎక్కువ టీవీఎస్ తీసుకున్న వాళ్ళు ఎవరు అంటే, అత్యధికంగా ఎక్కువ లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు అంటే గౌలిపుర వాళ్ళు, సబ్జీ మండి పురుషుల సంఘాలలో తీసుకున్న వాళ్ళు. తర్వాత షేక్పేట్ వాళ్ళు కూడా పురుషులు తీసుకున్నారు, మహిళలు ఇద్దరు వచ్చినారు షేక్పేట్ లో వాళ్ళకి. అదేవిధంగా ఇంద్రనగర్ లో వచ్చింది, మహిళలకు వచ్చింది, పురుషులకు వచ్చింది. అక్కడ టీవీఎస్ కూడా అట్లా టీవీఎస్ లో ఏమో 52.
మిత్రులారా, ఇప్పుడు కొంచెం కరెంటు అంతరాయం వల్ల కరెంటు పోయింది. దానివల్ల పద్మక్క ఆన్లైన్ లో నుంచి పద్మక్క మాట్లాడే కంప్యూటర్ కాడ కరెంటు పోయింది.
hyderabad లో మేము మా hyderabad జిల్లా 5 భవనాలు ఏర్పాటు చేయడం జరిగింది. బేగం బజార్ లో కూడా, బేగం బజార్ మార్కెట్ ముఖ్యంగా అసలు ఎన్ఎఫ్డి సిఓ గారు మమ్మల్ని పిలిచి మేము తెలంగాణ ప్రభుత్వ తెలంగాణకి మేము అంటే తెలంగాణ ఆంధ్ర ఉమ్మడిగా ఉన్నప్పుడే మేము డబ్బులు ఇవ్వడం జరిగింది.
అవసరంగా బిడ్డ
ఎన్ఎఫ్డి నుండి 14 కోట్లు. ప్రభుత్వం అసలు దానిపైన చొరవ తీసుకోవట్లేదు. ఉమ్మడిగా ఉన్నప్పుడు ప్రభుత్వం చొరవ తీసుకోలే. తెలంగాణ ఏర్పడే 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మీరు దీనిపైన ఒత్తిడి తెచ్చుకొని మీరు బేగం బజార్ మార్కెట్ ని hyderabad లో మేము ఒక 6 మార్కెట్లకు మేము డబ్బులు ఇవ్వడం జరిగింది. మీరు బేగం బజార్ మార్కెట్ కి ముషిరాబాద్ మార్కెట్ కి ఇవ్వడం జరిగింది అన్నప్పుడు అంటే మన hyderabad పరిధిలో రెండే సంఘాలు, రెండే మార్కెట్లు వస్తాయి. ఏది అంటే ముషిరాబాద్, బేగం బజార్. మేము బేగం బజార్ మార్కెట్ కు తర్వాత వెళ్ళడము, మినిస్టర్ గారు అప్పుడున్న శ్రీనివాస్ రెడ్డి గారు మత్స్యశాఖ మంత్రి ఉండే, తనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడున్న మన గౌరవనీయులు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మన మత్స్యశాఖ మంత్రి గారు 2015-16లో ఆయనకు మేము ఇవ్వడం జరిగింది. అన్న ఇక్కడ chepala market ఎన్ఎఫ్డి నుండి డబ్బులు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఉమ్మడిగా ఉన్నప్పుడే 14 కోట్లు శాంక్షన్ అయి ఉన్నవి, కానీ అసలు అది పనిలో లేదు. ఎన్ఎఫ్డి వాళ్ళు రిటర్న్ తీసుకుంటా అంటున్నారు. మరి దీని పరిస్థితి ఏందని మేము మంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. దాన్ని స్పందించి బేగం బజార్ లో మార్కెట్ ని వాళ్ళు శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి దురదృష్టం ఏంటంటే 2 సంవత్సరాలు అవుతుంది, మార్కెట్ ఇంకా దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. తొందరలో కూడా అది నిర్మాణ దిశలో వచ్చి ప్రారంభమైతే అక్కడున్న మన matsyakarulu కూడా చాలా ఉపయోగకరంగా ఉంటది. ఇది మన జిల్లా సంఘం ఏర్పడిన తర్వాత మొదటిగా ప్రయత్నం చేసిన మొదటి పని మాది. ఇది దీనికి మా సహకారం మొత్తము మా తెలంగాణ matsyakarulu మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి గారికి, ఎన్ఆర్డిబి సిఓ గారు ఏకే రావు సారు బాగా అత్యున్నత సన్నిహితుడు, తన ఆధ్వర్యంలో ఇది జరగడం జరిగింది. తర్వాత ఒక్కొక్క పనిలో మేము చేసుకుంటా రావడం జరిగింది. ఇంకా నేను చేయాల్సింది చాలా చేయాలనుకున్నాము, కాకపోతే మా కాల పరిమితి అనేది దగ్గరలో ఉన్నది. ఏదేమైనా సరే మత్స్యకారుల మహిళలకు మేము hyderabad లో 4 దిక్కుల 4 హోల్సేల్ మార్కెట్లు ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వం దృష్టిలో మేము జరగడం జరుగుతుంది. కానీ ఆ పని మాత్రం మేము సాధించుకోలేకపోయినాము. ముషిరాబాద్ మార్కెట్ చాలా సార్లు అది కట్టాలి అన్న తర్వాత అక్కడ స్పందన, స్థానికులకు స్పందన రాకపోవడం వల్ల ముషిరాబాద్ మార్కెట్ అనేది పెండింగ్ పడడం జరిగింది. తర్వాత కూకట్పల్లిలో ఐడియల్ చెరువు దగ్గర మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు అది హౌసింగ్ బోర్డు దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇవన్నీ మా జిల్లా సంఘం ఏర్పాటైన తర్వాత ఎన్ఎఫ్డి వాళ్ళు అప్పుడున్న సిఓ గారి అంటే మాకు ఈ ఫండ్ వచ్చింది ప్రభుత్వంలో ఉన్నదన్న విషయం మాకు తెలియదు అనమాట. తెలుసుకొని ఇది మేము చేయడం జరిగింది. ఇప్పుడు మత్స్యకారుల hyderabad లో మహిళా సహకార సంఘాలు 22 సహకార సంఘాలు ఉన్నాయి. 12 సంఘాలకు మాత్రం అమౌంట్ రావడం జరిగింది. తర్వాత మిగతా సంఘాలకు మాత్రం అమౌంట్ రాలేదు. దానిలో కూడా తొందరలో మేము అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఈ ఫుడ్ ఫెస్టివల్ కూడా ఇప్పుడు అంటే ప్రభుత్వం దృష్టిలో జిహెచ్ఎంసీ పరిధిలో మేము ఫుడ్ కియాస్ ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి దురదృష్టకరం ఏంటంటే కరోనా రావడం వల్ల మేము ఈ ఫుడ్ కియాస్ అనేది మేము ఏర్పాటు చేయలేకపోయినాము. ఈ అతి తొందరలో అంటే జనవరి తర్వాత ఫిబ్రవరిలో ఖచ్చితంగా ప్రతి జిహెచ్ఎంసీ పార్కులలో ఫుడ్ కియాస్ అనేది ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మహిళలు ముందుకు వస్తున్నారు, మాకు ఈ వంటకాల్లో బాగుంది మేము చేయగలుగుతామని. ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించిన తర్వాత మహిళలు మమ్మల్ని ఇది చేస్తే బాగుంటది, మాకు ఇది చెయ్యండి అని వాళ్ళలో నుండే మనకు స్పందన రావడం జరిగింది. చెరువులు పొల్యూటెడ్ ఉన్న చెరువులను కూడా మేము లిస్ట్ వైజ్ గా చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇప్పుడు ఖైరతాబాద్ వాళ్ళకి ఎల్లమ్మ బండ చెరువు ఒక 10 చెరువులు దాన్ని పూడికలు తీయడం జరిగింది, కలుషితం నుండి తీయడం. అదే విధంగా కందికల్ వాళ్ళది అంటే అక్కడ ఉన్న రంగా డిస్టిక్ లో hyderabad చెరువు రంగా డిస్టిక్ లో ఉండడం వల్ల కొన్ని అంతర్గత వివాదాలు ఉంటే కూడా మన ప్రణయం అంటే మన చెరువు hyderabad జిల్లా చెరువు తీసుకొని అక్కడికి వెళ్ళి మంత్రి గారితో మాట్లాడి ఆ సంఘం వాళ్ళకు మేము సహకారం చేయడం జరిగింది. అదే విధంగా గౌలిపుర వాళ్ళది కూడా అదే, తుర్కంజల్ చెరువు విషయంలో కూడా అదే విధంగా. అంటే ఎప్పటికప్పుడు మేము ఒకటి అంటే ఒక జిల్లా సంఘం అనేది ఒక యంత్రాంగంగా వాళ్ళకి ఎప్పుడైతే ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ దగ్గర, వాళ్ళు మా దగ్గర రాకుండా మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేయడం వల్ల మేము ఈ విధంగా కృషి చేయడం జరిగింది. ఈ రోజు నాకు ఇంత బాధ్యత ఇచ్చి నువ్వు చేయగలుగుతావు అని నన్ను వాళ్ళు నమ్మి ఈ రోజు నాకు అంటే నాకు జనాల్లో ఉన్న జనాల్లో నాకు ఆదరణ ఉన్న మా సంఘం అంటే తెలంగాణ matsyakarulu మత్స్యకార్మిక సంఘం ఒక జిల్లా సంఘం ఏర్పాటు చేయాలని చెప్పి పట్టుదలతోటి ఏర్పాటు చేయించి నన్ను జనాలు ఆదరించిన అంటే సహకార సంఘాలు వాళ్ళు ఆదరించి ఆదరణ ఉన్నా ఈమెతే ఇది చేయగలుగుతుంది, వీళ్ళని నడిపించగలుగుతుంది నా మీద నమ్మకం ఉంచిన మా matsyakarulu మత్స్యకార్మిక సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, భవిష్యత్తులో కూడా మత్స్య మహిళను నేను ఏ విధంగా అయితే ఈ స్థాయిలో ఉన్నానో ఇంకా రెంటింపుగా ప్రతి ఒక్కరు నాయకురాలుగా చేయాలి, మత్స్య మహిళలు కూడా అన్ని విధాల్లో ముందుకు రావాలి అనే జయంతో నేను పనిచేయాలనుకుంటున్న మహిళలను కూడా ముందుకు తీసుకురావాలని నా కోరిక, తీసుకొస్తాను కూడా. అదే విధంగా నేను ఇదే సందర్భంలో ఒక ఫేస్బుక్ లో చూస్తున్న ప్రతి మహిళ, ప్రతి మత్స్యకారులకు నేను ఒకటే విన్నపం ఉంది. చాలా వరకు మా మత్స్యకార్మిక సంఘం 2001లో ప్రారంభమైనది. ఈరోజు మేము అంటే 18-19 సంవత్సరాల్లో మేము అడుగు పెట్టినాం. 19 సంవత్సరాల ముందు మా పరిస్థితి ఏముందంటే, ఉదాహరణకు నా పైన నేను ఉదాహరణ చెప్తున్నాను. నాది సంఘం 1999 రిజిస్ట్రేషన్ చేయబడింది. మాకు అసలు జిల్లా అంటే ఆఫీసర్ ఎవరు, అసలు ఎవరిని మేము వెళ్ళి ఏం అడగాలి, అధికారి అంటే ఏంటిది, అసలు సంఘం అంటే ఏంటి అనేది తెలియని, అంటే అప్పుడు నా వయసు ఎంత అంటే 19 సంవత్సరాలు, నేను 10th అయిపోయింది, నాకు బాబు చిన్నగా ఉన్నాడు. అంటే మాకు అసలు నాలెడ్జ్ నిల్, అసలు మాకు ఏం తెలియదు. ఏ రోజైతే మా దగ్గరికి మత్స్యకార్మిక సంఘం అయితే ఎప్పుడైతే మమ్మల్ని సంఘంలో తీసుకున్నారో, అధికారి అంటే ఏంటిది, అధికారిని మనం ఏం అడగాలి, అసలు ఈ రోజు మీ దగ్గర నేను ఎంత బాగా అంటే నాకు నేను గొప్ప అని కాదు, మాట్లాడడం ఏ విధంగా అయితే మాట్లాడుతున్నానో ఏదో మూల కూర్చొనేదాన్ని, అసలు పిలుస్తారేమో అని భయపడి ముందుగా మీటింగ్ అయ్యేటప్పుడు బయటికి వెళ్ళిపోయేదాన్ని నేను. అలాంటి వాళ్ళని ఈ రోజు hyderabad లో ప్రతి మహిళా సహకార సంఘాన్ని సభ్యురాలను అడగండి, మేము మత్స్య కార్మిక సంఘం ఏర్పడిన తర్వాతనే మేము ఈ విధంగా ఈ రోజు మేము ఈ విధంగా వచ్చినామని ప్రతి మహిళ గుండె పైన చేసుకొని చెప్తుంది. ఈరోజు చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు అనుకుంటున్నారు మత్స్య కార్మిక సంఘము ఒక కులానికి ఇది ఉంది, ఇంకో కులాన్ని ద్రోహం చేస్తుందని. మా సంఘం ముందే చెప్పింది, మేము వృత్తి చేసే వాళ్ళకు మాత్రమే మేము పనిచేస్తున్నాము, మాకు కులం ఈ కులము ఆ కులం అని ఏమీ లేదు, రెండు కులాలు ఉన్న వాళ్ళు వృత్తి చేసే వాళ్ళకే మేము ఈ సంఘం పనిచేస్తుందని.
కులానికి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు మేము కులానికి వెళ్తాము, కానీ మేము వృత్తి చేసే వాళ్ళకు మాత్రమే ఉంటది. ఈయన ఈ కులాన్ని పుట్టిందా, ఈయన ఆ కులాన్ని పుట్టింది, ఈమె కులం ఈమెది, ఈమెని ఈమె ముదిరాజామనా, ఈమె బెస్తామనా, బాలకృష్ణ ముదిరాజు పుట్టిందా, koppu padma ముదిరాజు పుట్టిందా అని నేను అడుగుతున్నా. ఈ రోజు మిమ్మల్ని మేము అడుగుతున్న ప్రశ్న వేస్తున్నాము. ఈ రోజు ఇంత కరోనాలో ఉండి కూడా మా సంఘం ఎన్ని కార్యక్రమాలు చేస్తుంది, ఏ నాయకుడు ఎందుకు చేయట్లేదు? అసలు ఇంతో అంత మేము కులాన్ని ద్రోహం చేస్తున్నాము, కులాలకు విభజిస్తున్నాము, కులానికి ఇది చేస్తున్నాము అది చేస్తున్నాము తర్వాత విషయం. మేము ఇంత కరోనాలో ఉన్నా కూడా మేము ప్రజలకు ఏదో ఒక తపన చేయాలి, మాకు వృత్తి చేసుకున్న వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పి మేము ముందుకు వచ్చి ఇప్పుడు చేస్తున్నాము. చేప పిల్లలు వేసేటప్పుడు మేము చేసినాము. కరోనాలో ప్రభుత్వం మత్స్య వృత్తి చేసే వాళ్ళని ఆదుకోవాలని ప్లే కార్డ్స్ ద్వారా చేస్తున్నాం. ఏ నాయకుడు ఎందుకు చేయలేదు? అసలు ఉమ్మడిగా ఉన్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చైర్మన్ గా నిలబడిన వాళ్ళు ఒక్క కులంని అడ్డం పెట్టుకొని నిలబడి చైర్మన్ గా గెలిచిరా? రెండు వృత్తులు ఉన్న రెండు కులాలు ఉన్న వాళ్ళు ఉంటేనే కదా వాళ్ళు గెలిచి పాలించారు. ఈ రోజు మీరు గుండె చేసుకొని చెప్పండి, ప్రతిసారి మమ్మల్ని అంటే మీరు మాకు మీ నుండి ఎన్ని విమర్శలు వచ్చినా మాకు దీవెనలే, కానీ మమ్మల్ని మేము మీరు ఎవరు చేయలేని పని మా సంఘం చేస్తుందని కులం మీద దూషించి వీళ్ళు ఈ కులాన్ని పుట్టిరు, వీళ్ళు ఈ కులం పుట్టిరు అని మమ్మల్ని మీరు ఆడబారంగా కానీ అన్నసంగా నిందలేయడం కానీ ఫేస్బుక్ల ద్వారా కానీ వాట్సాప్ల ద్వారా కానీ మమ్మల్ని అంటే మాత్రం మేము ఒక తెలంగాణ matsyakarulu మత్స్య కార్మిక సంఘం, ఎందుకంటే ఆ సంఘం మాకు ఆ సంఘం అనేది మాకు ఒక తల్లి లాంటిది. ఈ రోజు మేము సమాజానికి మేము పరిచయమైనాము అంటే తెలంగాణ matsyakarulu మత్స్య కార్మిక సంఘం. ఈ రోజు సంఘంలో ఒక మాకంటే సమాజంలో ఒక ప్లేస్ వచ్చిన తర్వాత నువ్వు మా సంఘంలోకి వస్తావా, నువ్వు ఈ పార్టీలోకి వస్తావా, నువ్వు ఇక్కడికి వస్తావా అని అడుగుతున్నారు. మా సంఘంలో పనిచేసే మహిళ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, టిఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. మా సంఘం ఎప్పుడు మీరు మా పార్టీలకు రమ్మనేది నేనే ఉన్న ఉదాహరణకు నేను ఒక జిల్లా చైర్మన్, నన్ను సంఘం ఎప్పుడు ఈ పార్టీ నువ్వు ఈ పార్టీలకు రా అని ఎప్పుడు అనలేదు. మిగతా వాళ్ళందరూ ఈమె కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ అని వేసేది, కానీ మా సంఘం ఏ రోజు నన్ను ఇప్పటి వరకు ఎప్పుడు నువ్వు బలవంతం చేసి నువ్వు పార్టీలో దిగు, నువ్వు పార్టీలకు రా అని చెప్పాలి. సంఘము మహిళలని అందరినీ సమాజంలో అభివృద్ధి చెందాలి, మహిళ సమాజానికి ఉపయోగపడాలి, నాలుగు గోడల మధ్యలో ఉండొద్దు అనే ఉద్దేశంతో మహిళలను ముందు తీసుకొస్తున్నారు. మహిళలతో పాటు పురుషులను కూడా తీసుకురావాలనుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా కొన్ని చేస్తుంది, వృత్తులకే అంటే రెండు కులాలనే ముందు దృష్టిలో పెట్టుకొని చేస్తుంది. మా సంఘం 19 సంవత్సరాలు ఉన్న సంఘం, ఈరోజు తెలంగాణ ఏర్పడగానే గల్లీకి ఒక సంఘం పెట్టుకొని ఈ రోజు కొత్తగా ఏర్పడిన సంఘం కాబట్టి ప్రతి ఒక్కరికి మేము చెప్పేది ఒకటే, ఈ ఈ సమావేశంలో నేను చెప్పదలుచుకుంది ఒకటి, తెలంగాణ matsyakarulu మత్స్యకార్మిక సంఘం వృత్తిపరంగా పనిచేసే సంఘం. మీరేమైనా ఇంకా భవిష్యత్తులో ఎవరైనా ఇలాంటి ఏమైనా మాటలు మాట్లాడితే ఎన్నో న్యాయ వ్యవస్థలో ఎన్నో సెక్షన్స్ వచ్చినవి, చదువుకున్న వాళ్ళకైతే సెక్షన్స్ అన్ని తెలుసు. కాబట్టి మహిళల పైన మా నాయకుల పైన మీరు ఇలాంటివి చెడు ప్రచారాలు చేస్తే మాత్రం మీ మహిళలం అందరం కలిసి మేము పరువు నష్ట దావా వేస్తాం. ఖబర్దార్, ఇంకోసారి చెప్తున్నాం, మేము మహిళలకు కానీ మా నాయకులను కానీ మా నాయకురాలను కానీ ఎవరైనా మమ్మల్ని హేళన చేసి మా పైన నిందలు వేస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. కాబట్టి కులానికి ఏమైనా జరుగుతుంది అంటే మేము వస్తాం, కులంగా వస్తాము, వృత్తికి మాత్రం మేము వృత్తికే ముందు ప్రయారిటీ ఇస్తాం. కాబట్టి తెలంగాణ matsyakarulu మత్స్యకార్మిక సంఘం వృత్తికి సహకారం చేస్తుంది, కులానికి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు కులానికి చేస్తుంది. కాబట్టి అందరం కలిసి పని చేసుకుందాము, అందరం కలిసి ముందుకెళ్దాం. మీరేదో చేయట్లేదని చెప్పి మేమేదో ముందుకెళ్తున్నామని చెప్పి మా మీద నాలుగు రాళ్ళు మీరు రాళ్ళు వేయడం వల్ల మేము ఇంకా మా పరువు అనే మేము ఎట్లా అంటే పరుగు లేడీ లాగా పరిగెత్తాలని మేము ముందుకెళ్ళిపోతున్నాం. మాకు మీరు ఎన్ని రాళ్ళేసినా ఎన్ని కంకర్రాలు కొట్టినా ఏం చేసినా మేము చేసే కార్యక్రమాలు అనేది ఎప్పుడు ఆగవు. అంత కరోనాలో వచ్చి ప్రపంచం మొత్తం కింద మీద పడుతుంటేనే మేము ఇంట్లో ఉండి ఆన్లైన్ లో నుండే ప్రభుత్వానికి మేము పంపించుకున్నాం మేము అలాంటిది. కాబట్టి మా రక్తం అంతా ఉడుకు రక్తంలో మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి మమ్మల్ని మీరు ఎవరు ఏమన్నా కూడా మేము ఆగదు. కూర్చొని నాలుగోడల మధ్యలో కూర్చొని వాళ్ళు అట్లా అన్నారు వీళ్ళు అట్లా అన్నారు అని మేము ఆగే ప్రసక్తి లేదు. అనే వాళ్ళకి ఇంకెక్కువ చేసి చూపిస్తాం. కాబట్టి అనే వాళ్ళు ముందు ఆలోచించుకొని మాట్లాడండి. ఇంకా మా నాయకుడు మాత్రం ఇంకా అంటే మాత్రం ఆడవాళ్ళం అందరం ఒకటై మీ ఇండ్ల ముందుకు వచ్చి ధర్నా కూర్చుంటాము. ఖబర్దార్. ఈ అవకాశం ఇచ్చిన మా తెలంగాణ matsyakarulu మత్స్యకార్మిక సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ద్వారా పద్మక్క భావోద్వేగంగా వాస్తవాన్ని కుండలు బద్దలు కొట్టినట్లు అసలు నగరంలో కానీ రాష్ట్రంలో కానీ మత్స్యకారుల మహిళలు స్థితిగతులు విషయం మీద ఎంతో పరిపూర్ణమైనటువంటి ఒక నాయకురాలుగా ఈరోజు, ఎందుకంటే ఈ ఒక మాట చెప్పేది, ఈరోజు వృత్తులను ఆధారంగానే కులాలు పుట్టినాయి. చేపలు పట్టే వాళ్ళందరూ ఒక కులము, అదేవిధంగా క్షౌరం చేసే వాళ్ళందరూ ఒక కులము, బట్టలు ఉతికే వాళ్ళు ఒక కులము, ఏం పని చేయకుండా ఉండేటువంటి మంత్రాలు చదివేటువంటి వాళ్ళు ఒక కులము, రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు ఏ కులపోడు ఆ కులమే చేసుకోండి అని కుల సమాజాన్ని సృష్టించి అగ్రకుల వ్యవస్థ ఈ రోజు రాజ్యాధికారంలో మాత్రం సంవత్సరాలుగా విద్య వాళ్ళ చేతిలోనే, ఉద్యోగాలు వాళ్ళ చేతిలోనే, సంపద వాళ్ళ చేతిలోనే, రాజ్యాధికారం వాళ్ళ చేతిలోనే, మనకు మాత్రం కుల వృత్తులు అంటగట్టి వాళ్ళు మాత్రం అట్లా. కానీ సమాజంలో ప్రజల మధ్యన చైతన్యం వచ్చిన తర్వాత ఒక వృత్తిలోకి అనేక కులాలు. ఈ రోజు అట్లంటే బెస్తవాళ్ళు చేపలే పట్టుకొని బతకాలి, ఇంజనీర్లు ఎందుకు కావాలి, డాక్టర్లు ఎందుకు కావాలి, మరి ఇంకా రాజకీయ నాయకులు ఎందుకు కావాలి, చేపలు పట్టుకొని బతకాలి మనం. అదే విధంగా ముదిరాజులు కూడా చేపలు పట్టుకొని బతకాలి, డాక్టర్ రాజకీయ నాయకులు కావద్దు ఇక. అదే సాహుకారులు కిరాణా షాప్ చేసుకుని బతకాలి. కాబట్టి మిత్రులారా, మనం చేపలు పట్టుకునే బతకాలనేది మత్స్య కార్మిక సంఘం లక్ష్యం కాదు. ఈ మత్స్య వృత్తిలో ఉన్నటువంటి గంగపుత్రులు, ఈ మత్స్య వృత్తిలో ఉన్నటువంటి ముదిరాజులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, మినిస్టర్లు కావాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, దేశ అభివృద్ధి నేతలు రావాలి, తలరాతలు రాసే నాయకులు కావాలి. అది మన లక్ష్యం తప్ప నువ్వు ఈ చేపల గులవే పట్టాలి, ఈ చేపల వృత్తిలోకి మా వృత్తిలోకి ఇంకోటి రావద్దు, ఇది తప్పు ఆలోచన. తప్పుడు ఏమీ తెలవనటువంటి ఈ రాజకీయ చైతన్యం లేనటువంటి వాళ్ళందరూ కూడా అనేక రకాలుగా మాటలు మాట్లాడతారు. కానీ నేటికి ఒక మాట వాస్తవం, ఈ నేటికి చేపల వృత్తి మీద ఆధారపడి కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. మరి ఇట్లాంటి ఆ లక్షల మందికి బతుకుతున్నటువంటి మత్స్య వృత్తి ఈ రోజు ఖచ్చితంగా మా వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు మెరుగైన ఉపాధి, వాళ్ళకు మెరుగైన హక్కులు, ఆ వృత్తి మీద మొత్తం కూడా ఇప్పటి వరకు మాకే సార్వభౌమాధికారం ఉండాలనేటువంటి దాంట్లో వృత్తి మీద ఈ రోజు మన hyderabad లో కార్పెంటర్ వృత్తిలోకి అన్ని కులాల వాళ్ళు వచ్చిర్రు. అదే విధంగా క్షౌర వృత్తిలోకి అన్ని కులాల వాళ్ళు వచ్చిర్రు. ఇలా కుమ్మరి వృత్తి కళ్ళకు కనబడకుండా పోయింది, కుమ్మరోళ్ళు ఏడన్నారు కుండలు చేసే పని ఏడున్నది. అదేవిధంగా ఆరెకటిక వృత్తిలోకి ముస్లిమ్స్ వచ్చినారు. ఒక వృత్తిలోకి కాదు, అన్ని వృత్తుల్లోకి అన్ని కులాలు వచ్చినాయి. ఇది మనం గమనించాల్సినటువంటి వాస్తవం ఉంది. మన పద్మక్క లాంటి ఒక మహిళా నాయకురాలు చైతన్యవంతంగా ఇంత మాట్లాడుతుంటే అన్నీ తెలిసి కావాలని మాట్లాడుతున్న వాళ్ళకు మనం ఏం సమాధానం చెప్పాలి? కాబట్టి మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి. చేపల వృత్తి మీద పూర్తి హక్కులు మత్స్యకారులుగా మనకే ఉండాలని మనం కొట్లాడుతున్నాం. కాబట్టి మిత్రులారా, దయచేసి అందరూ కూడా ఆ విధంగా పాజిటివ్ గా ఆలోచన చేయండి. పద్మక్కలాగా అందరూ కూడా ఆలోచన చేయాలి. పద్మక్కకు హ్యాట్సాప్ చెప్తూ మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ఈ రోజు ఆమె చాలా అనర్గళంగా చాలా విశదీకరించి మాట్లాడినటువంటి పద్మక్కకు మరొకసారి హృదయపూర్వకంగా మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు నవంబర్ 21 ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఆన్లైన్ లో పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. న్యూఢిల్లీ నుంచి కామ్రేడ్ హేమలత గారు పాల్గొంటున్నారు. కాబట్టి రేపు జరగబోయేటువంటి నవంబర్ 21 ప్రపంచ మత్స్యకారుల దినోత్సవానికి మధ్యాహ్నం 2 గంటలకు అందరూ కూడా matsyamitra ఫేస్బుక్ ద్వారా ఆన్లైన్ లో వీక్షించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ నమస్తే మిత్రులారా, ధన్యవాదాలు, సెలవు.